జీవన వికాసానికి Sri RamakrishnaPrabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri RamakrishnaPrabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్తే, Ramakrishna Prabha వీక్షకులందరికీ స్వాగతం. సాధారణంగా మనిషి ముందు జీవితమంతా సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. మన ముందు రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి సులువైనటువంటి మార్గం కానీ తప్పుడు మార్గం. ఒకటి కష్టంతో కూడుకున్నటువంటి మార్గము, క్లిష్టమైనటువంటి మార్గము కానీ సరైన దారి. దేన్ని ఎంచుకోవాలి? చాలా సులువుగా నాకు లభించేటటువంటి మార్గము, చాలా సులువుగా వెళ్ళిపోతాను కానీ అది చెడు దారి, దాన్ని ఎంచుకోవాలా? చాలా కష్టాలతో కూడుకున్నది, ముళ్ళ బాట, దారంతా కూడా కంటకాకీర్ణమైనటువంటి మార్గము, దారంతా కష్టము కానీ అది సరైనటువంటి దారి. దేన్ని ఎంచుకోవాలి? సరైన దారిని ఎంచుకోగలగడమే మనిషి జీవన సాఫల్యానికి కొలమానం. మనిషి సరైన మార్గాన్ని ఎంచుకోలేకపోతున్నాడంటే అతని యొక్క విజ్ఞతలో, అతని యొక్క ఆలోచనా సరణిలో, అతని జీవితానికి సంబంధించినటువంటి అంశాల్లో ఎక్కడో లోపం ఉన్నట్టుగా మనము భావించాలి. రాముల వారి కథనే తీసుకుందాం. రాముల వారి జీవితంలో పలు సందర్భాల్లో ఆయనకి రెండు మార్గాలు, సమస్య వచ్చినప్పుడు ఆయనకి రెండు పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఒకటి సులువైనటువంటి కానీ తప్పుడు మార్గం, ఒకటి కష్టమైనటువంటిది కానీ సరైన మార్గం. పదే పదే రాముల వారు సరైన మార్గాన్నే ఎంచుకున్నారు. సవాలు ఎదురైనప్పుడల్లా ఆయన సరైన మార్గాన్నే ఎంచుకున్నారు. ఉదాహరణకు ఆయన జీవితాన్ని చూద్దాం. రాముల వారిని కైకేయి చాలా ప్రేమించేది, దశరథుడు ప్రేమించేవాడు, అందరూ ప్రేమించేవాళ్ళు, ayodhya వాసులందరూ ప్రేమించేవాళ్ళు. ఆయన ఎప్పుడు రాజవుతాడా అని చెప్పి ప్రజలందరూ తహతహలాడేవాళ్ళు. కానీ తండ్రి దశరథుడు ఒకానొక రోజున రాముడు రేపటి నుంచి రాజు కాబోతున్నాడు, ఆయన నేను పట్టాభిషేకం చేసి ఆయన రాజుగా చేయబోతున్నానని ప్రకటిస్తాడు. అంతఃపురంలో అందరూ ఆనందపడతారు. తల్లి కౌసల్య, కైకేయి, సుమిత్ర అందరూ ఆనందపడతారు. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందపడతారు. అందరూ కూడాను ఇంకా రేపటి నుంచి మా యొక్క ayodhya రాముడు రాజారాముడు కాబోతున్నాడు అనుకున్నారు. కానీ తెల్లవారేటప్పటికి పరిస్థితి మారిపోయింది. కైకేయి మొండి పట్టు పట్టింది, నా కుమారుడు భరతుణ్ణే రాజు చేయాలంది, రాముడిని 12 సంవత్సరాలు వనవాసానికి పంపించాలంది. రాముడి ముందు రెండు చాయిస్లు ఉన్నాయి ఆ సమయంలో. ఒక చాయిస్ ఏంటి? ఔరంగజేబులాగా తండ్రిని జైల్లో పెట్టేయచ్చును, కైకేయిని కూడా జైల్లో పెట్టేయచ్చును, ఆయన వెళ్ళి సింహాసనం మీద కూర్చోవచ్చు. ప్రజలందరూ ఆయన పక్షానే ఉన్నారు కాబట్టి ఆయనను అడ్డుకునే వాళ్ళు ఉండరు. ఆయన అత్యంత బలసంపన్నుడు కాబట్టి ఎవరు కూడా ఆయన్ని ఎదిరించలేరు. సులువుగా ఆయన రాజైపోయి ఉండేవాడు. సులువైనటువంటి మార్గము, కానీ అది తప్పు. రెండవ మార్గం ఉంది. తండ్రి మాటను పాటిస్తూ ప్రపంచానికి ఒక ఆదర్శాన్ని ప్రస్థాపిస్తూ నారచీరలు కట్టుకుని, తలకు జిల్లేడు పాలు పెట్టుకుని, భార్య తమ్ముడితోటి అడవుల్లో మామూలు మునికుమారుల్లాగా నడుచుకుంటూ వెళ్ళిపోవడం. ఎక్కడ సింహాసనం, ఎక్కడ వనవాసం. కానీ ఆయన రెండో మార్గాన్ని ఎంచుకున్నాడు. అడవికి వెళ్ళి తండ్రి మాటను జవదాటకుండా తండ్రి మాటను పరిపాలిస్తూ పితృవాక్య పరిపాలకుడుగా నిలిచిపోవాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి మాటను జవదాటదలుచుకోలేదు. తనకి సింహాసనం రాకుండా చేసినటువంటి వ్యక్తుల మీద ఎలాంటి కక్ష లేదు. నా జీవితం కోసం ఎంచుకున్నటువంటి కంటకాకీర్ణ మార్గం ఇది, నేను దీన్నే అనుసరిస్తాను. మొదటి మార్గాన్ని అనుసరిస్తే రాముడు అప్పుడు కూడా రాజయ్యేవాడు, కానీ మర్యాద పురుషోత్తముడైనటువంటి భగవాన్ శ్రీరామచంద్రుడయ్యేవాడు కాదు. రెండవసారి కూడా ఆయన ముందు ఇటువంటి పరిస్థితి వచ్చింది. సీతమ్మవారిని రావణుడు ఎత్తుకెళ్ళిపోయాడు. రాముడు ayodhya కు రాజు కాబట్టి ఆయన కోరుకుంటే మొత్తము ఆ భారతదేశంలో ఉన్నటువంటి రాజులందరూ ఆయన పక్షాన వచ్చి నిలబడేవాళ్ళు. వాళ్ళందరి సహాయంతో సులువుగా ఆయన లంకను జయించేవాడు. కానీ ఆయన వానరులను ఎంచుకున్నారు, కోతులను ఎంచుకున్నారు. నిరాయుధులు, ఎటువంటి అస్త్రశస్త్రాలు లేవు, సమాజంలోని అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, సమాజంలో వానరులని అందరి చేత అవమానానికి గురవుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ సైన్యంతో ఆయన లంకకెళ్ళాడు. మూడవ సందర్భంలో ఆయన తన సన్నిహిత మిత్రుడిగా తన యుద్ధంలో ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన దగ్గర రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం వాలిని ఎంచుకోవడం, రెండవది సుగ్రీవుణ్ణి ఎంచుకోవడం. వాలి మహాబలవంతుడు. ఎంత బలవంతుడు అంటే వాలి ఎదురుగా ఎవరన్నా వస్తే వాళ్ళ బలం క్షణంలో సగమైపోతుంది, ఈయన బలం రెండింతలవుతుంది. యుద్ధం కొనసాగినా కొద్దీ ఈయన బలం పెరుగుతూ ఉంటుంది, శత్రువుల బలం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఎదురుగా ఎవరు వాలిని కొట్టి చంపలేరు, ఓడించలేరు. కాబట్టి వాలిని గనక ఎంచుకున్నట్టయితే చాలా సులువు. అందున వాలి ఏం చేశాడు? రావణాసురుణ్ణి ఒకానొక సందర్భంలో రావణుడితో కొట్లాట వచ్చినప్పుడు రావణుడిని తన చంకలో ఇరికించుకుని 3 సముద్రాల్లో ముంచి తీసుకొచ్చి పారేశాడు. అంత బలవంతుడు. కాబట్టి వాలిని ఎంచుకోవచ్చు చాలా సులువుగా. వాలితో పాటు రాముడు వచ్చాడని తెలిసినట్లయితే రావణాసురుడు గజగజలాడుతూ సీతమ్మవారిని అప్పగించేసేవాడు. నాకు తెలియదండి, పొరపాటు అయిపోయింది, తీసుకోండి అనేవాడు. కానీ వాలిని తన సహచరుడుగా రాముడు ఎంచుకోలేదు. ఎందుకు? ఎందుకంటే తాను ఏ అవలక్షణం పైన, ఏ దురాచారానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడో ఆ దురాచారానికి వాలి కూడా ప్రతీక. రావణాసురుడు సీతమ్మవారిని ఎత్తుకుపోయాడు, తారను ఎత్తుకుపోయాడు వాలి. తన తమ్ముడి భార్యను ఎత్తుకుపోయాడు, తన తమ్ముడి రాజ్యాన్ని హరించాడు, తన తమ్ముణ్ణి తరిమి పారేశాడు.
కాబట్టి తాను ఏ తప్పుకి వ్యతిరేకంగా పోరాడుతున్నానో ఆ తప్పునే చేసిన వ్యక్తిని తన సహాయకుడిగా తీసుకోవడానికి రాముడు అంగీకరించలేదు. రాముడు ఎవరిని తీసుకున్నాడు? బలహీనుడైనటువంటి సుగ్రీవుణ్ణి తీసుకున్నాడు. రాజ్యం కోల్పోయాడు, సింహాసనాన్ని కోల్పోయాడు, కిరీటం లేదు, భార్య కూడా లేదు. అడవుల్లో కిష్కింధలో ఎక్కడో తలదాచుకుంటూ ఉన్నటువంటి వానర మూక కొంత తన దగ్గర పెట్టుకుని ఏదో రకంగా కాలం గడుపుతున్నటువంటి సుగ్రీవుణ్ణి ఆయన తన సహచరుడిగా ఎంచుకున్నాడు. ఎవరిని ఎంచుకోవాలి అన్న ప్రశ్న వచ్చినప్పుడు వాలిని ఎంచుకుంటే మార్గం సులువు, కానీ అన్యాయం అది, అక్రమం అది. సుగ్రీవుణ్ణి ఎంచుకుంటే మార్గం క్లిష్టతరము, కానీ అది సరైనది. సరైన మార్గము కష్టతరమైన దాన్నే ఎంచుకున్నాడు కాబట్టి రాముడు మర్యాదా పురుషోత్తముడైన భగవాన్ శ్రీరామచంద్రుడయ్యాడు. అలాగే ఆ తరువాత లంకను జయించి రావణాసురుని చంపి లంకను తన అధీనంలోకి తీసుకున్న తరువాత కూడా రాముడి ముందు డైలమా వచ్చింది. రెండు మార్గాలు వచ్చినాయి. హాయిగా బంగారంతో తాపడం చేసినటువంటి స్వర్ణమయమైనటువంటి లంక, బంగారు లంక, దానిలో ఆయన రాజ్యం చేస్తూ ఉండవచ్చును. ఆ మామూలు ayodhya ని భరతుడికి ఇచ్చేసి కూర్చోవచ్చును. కానీ రాముల వారు బంగారు లంక అయినప్పటికి కూడాను లంకని ఎంచుకోలేదు. నా జనని జన్మభూమి అయినటువంటి ayodhya నాకు కావాలన్నాడు. అపి స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచసే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. ఇది బంగారంతో తాపడం చేసిన లంక అయి ఉండవచ్చును, అందమైన లంక అయి ఉండవచ్చును, కానీ నాకు ఇది అక్కర్లేదు. నాకు నా జనని జన్మభూమి అయినటువంటి ayodhya కావాలి. ఆయన ayodhya ను ఎంచుకున్నాడు కాబట్టే ఆయన అయోధ్యారాముడయ్యాడు, మనందరికీ ఆదర్శమయ్యాడు. లంకని ఎంచుకున్నట్టయితే ఈ రాముణ్ణి మనం తలుచుకుని ఉండేవాళ్ళం కాదు. కాబట్టి మానవ జీవితంలో, మనందరి జీవితాల్లో ఇటువంటి డైలమా వస్తుంది. ఏ మార్గంలో వెళ్ళాలి? సులువైన మార్గము కానీ తప్పిదం, ఆ మార్గంలో వెళ్ళాలా? క్లిష్టమైన మార్గము కానీ న్యాయబద్ధమైనటువంటిది, ధర్మసంగతమైనటువంటిది, ఆ మార్గంలో వెళ్ళాలా? ఇటువంటి డైలమా మన ముందు వచ్చినప్పుడు మనము గనక సరైన మార్గాన్ని, కష్టతరమైన కంటకాకీర్ణమైన సమస్యలతో కూడుకున్నదైనా ఈ మార్గాన్ని గనక మనం ఎంచుకోగలిగినట్లయితే మనము విజయం సాధిస్తాము, అంతిమ విజయాన్ని సాధిస్తాము. నిజమైనటువంటి మానవ ధర్మాన్ని మనం పాటించిన వాళ్ళమవుతాము, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపిన వాళ్ళమవుతాము. కాబట్టి మన ముందు ఇటువంటి ప్రశ్న వచ్చిన నాడు మనము దేన్ని ఎంచుకుంటాము అన్న దాని మీద మనమెవరము, మన యొక్క స్వభావం ఏమిటి, మన చరిత్ర ఏమిటి, లేకపోతే మన సంస్కారం ఏమిటన్నది మనది బయటపడుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, short cuts will cut you short. కాబట్టి దీనిని గుర్తుంచుకున్నట్లయితే కష్టమైనటువంటిప్పటికీ మనము సరైన మార్గాన్ని ఎంచుకుంటామని మనం ఎప్పుడైతే నిర్ణయించుకుంటామో అప్పుడే మన జీవితం సఫలమవుతుంది, సార్థకమవుతుంది, అర్థవంతంగా మనం జీవిస్తాం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. నమస్తే.